Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. శ్రీకాళహస్తి జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కోట వినూత వాళ్ళ డ్రైవర్ రాయుడు హత్య కేసు అందరికీ సంబంధించి తెలిసిందే. అండ్ ఇప్పటివరకు వచ్చినటువంటి వివరాలు, తన అరెస్ట్ చేయడం, అలాగే ఎన్నికల్లో ఏమయ్యింది, ఎలా మాట్లాడుకున్నారు, ఏంటి, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ డిస్కషన్ నడుస్తూనే ఉంది. అలాగే కోట వినుత ప్రధానంగా చేసేటువంటిది ఆరోపణ బొజ్జల సుధీర్ రెడ్డికి సంబంధించే ఆరోపణ చేస్తున్నారు. దీని వెనకాల వాళ్లే ఉండి ఇదంతా చేశారు, కెమెరాలు పెట్టించారని, ఇంకోటని ఇంకోటని ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఆ ఆడియో కాల్స్ అని, లేదంటే ఒక ఏఐ వీడియోని కూడా బయటికి రిలీజ్ చేయడం అన్నీ చేశారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఇవాళ మళ్ళీ దానికి సంబంధించి వాళ్ళ చెల్లెలు, రాయుడి చెల్లెలు ఎవరైతే ఉన్నారో మీడియాతో మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకా సంచలనం అవుతున్నాయి. మా అన్నతో అన్ని పనులు చేయించుకుని చివరికి కనికరం లేకుండా కడతేర్చారు. ఇది పక్కా ప్రణాళికతో జరిగినటువంటి హత్య. మూడో కంటికి తెలియకుండా మా అన్నను మాయం చేశారంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ నేరాన్ని కప్పిపుచ్చేందుకే కోట వినుత వర్గం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెయిడ్ వీడియోలు చేయిస్తున్నారు అంటూ తీవ్రంగా ఆరోపణలు కూడా చేశారు. అదే కాకుండా అన్న బ్రతికున్నప్పుడు అతను బెదిరించి ఒక వీడియోను కూడా చిత్రీకరించారు అని సంచలన వ్యాఖ్యలు చేస్తూ రాయుడు ఉపయోగించిన మొబైల్ ఫోన్ని వెంటనే తమకి అప్పగించాలి అంటూ డిమాండ్ చేశారు. సో ఇప్పటికే జనసేన పార్టీ పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేసింది. మొత్తం అంతా బయటకు వచ్చే వరకు కూడా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని చెప్పింది. ఇన్వెస్టిగేషన్, ప్రాసిక్యూషన్ ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు ఎవరు తప్పు లేదు అంటే అప్పుడు మళ్ళీ కంటిన్యూ వచ్చి ముందుగానే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు యూఎస్ నుంచి వచ్చారు, యూఎస్ నుంచి వచ్చి కష్టపడి పార్టీ కోసం ఇదంతా చేస్తున్నారు అన్నటువంటి పాయింట్ ఒక పక్కన వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంటే, బొజ్జల సుధీర్ రెడ్డి గారు, బొజ్జల రామకృష్ణారెడ్డి గారి తనయుడు, సో అక్కడ కాళహస్తిలో ముందు నుంచి మేము ఉన్నాం, మేము చేస్తూనే ఉన్నాం అని చెప్పి వాళ్ళ సెగ్మెంటు. ఇలా వరుసగా మొన్న ఈ మధ్యన కాళహస్తి ఆలయానికి సంబంధించి ట్రస్ట్ బోర్డు, దాంట్లో చైర్మన్లు, వీళ్ళకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా కోట వినుతను ఎవరైతే ఈ ట్రాప్ చేశారు లేదంటే టార్గెట్ చేశారు వాళ్ళకే పదవులు వచ్చాయంటూ మాట్లాడడం, ఇవన్నీ ఆరోపణలు ఒక ఎత్తు అయితే, ఇక్కడ వాళ్ళ చెల్లి, రాయుడి చెల్లి తనొచ్చి మాట్లాడిన దాంట్లో ఇది సంచలనం అవ్వాలి. ఆవిడ మాట్లాడిన దాంట్లో ఇప్పుడు మరి పోలీసులు బయట పెడతారా లేదంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కేసు ఏమైనా పెట్టి దాని నుంచి పూర్తి స్థాయిలో వివరాలు బయటకు తీస్తారా అనేది తెలియదు. మీడియాతో మాట్లాడుతూ చేసిన దాంట్లో నా అన్న ఫోన్ని ఇమ్మీడియట్గా హ్యాండ్ ఓవర్ చేయాల్సిందే, గతంలోనే వీడియోలు తీసుకున్నారు, వాళ్ళకి కావాల్సినట్టుగా దాన్ని మార్చుకుంటూ మార్పు చేస్తూ బయట సర్క్యులేట్ చేస్తున్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి ఇందులో ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, పర్టికులర్గా ఈ హత్య కేసులో. రాజకీయంగా మీకు ఎన్నో ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ ఇలాంటి పనులు చేయడం అనేది కరెక్ట్ కాదు అంటూ తను మాట్లాడడం ప్రస్తుతం సంచలనం అవుతోంది. సో ఎవరి తప్పు ఎవరిది ఒప్పో తెలియదు, కానీ అక్కడ రెండు పార్టీల నేతలకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి రాజకీయం ఇదంతా కూడా భ్రష్టు పట్టిపోతుంది ఒక పక్క. అట్ the same time నియోజకవర్గంలో అనిశ్చితి నెలకొంటోంది అన్నటువంటి ఆరోపణలు కూడా బలంగా వినబడుతున్నాయి. చూద్దాం మరి ఆ పార్టీ అధినేతలు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయాలు దీని మీద తీసుకుంటారో, ఎంత త్వరితగతిన ఈ అంశాన్ని ముగిస్తారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.